హమాస్ అంతమే తమ లక్ష్యమని, వారిని సమూలంగా తుడిచిపెట్టేదాకా గాజాలో యుద్ధం ఆగదని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ netanyahu ఇప్పటికే పలుమార్లు తేల్చి చెప్పారు. గడిచిన ఏడు నెలలుగా గాజాలో ఆ దేశ సైన్యం దాడులు చేస్తూనే ఉంది. ఈ దాడుల్లో పౌరులు వేలాదిగా చనిపోవటంపై అంతర్జాతీయ న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇజ్రాయెల్ ప్రధాని netanyahu, అటు హమాస్ లీడర్ యాహ్యా సిన్వర్ ఇద్దరూ యుద్ధ నేరాలకు పాల్పడుతున్నారని, అమాయక పౌరుల ప్రాణాలకు కారణమవుతున్నారని పేర్కొంది. దీనిపై విచారణ చేపట్టినట్లు ఐసీసీ చీఫ్ ప్రాసిక్యూటర్ వెల్లడించారు. యుద్ధ నేరాలకు సంబంధించి netanyahuకు అరెస్ట్ వారెంట్ జారీ చేసే అంశాన్ని ఐసీసీ జడ్జీల బృందం పరిశీలిస్తోందని, త్వరలో వారెంట్ జారీ చేసే అవకాశం ఉందని I C C chief prosecutor Karim Khan పేర్కొన్నారు. netanyahuతో పాటు ఇజ్రాయెల్ రక్షణ మంత్రి Gallant, Hamas leader Yahya Sinwar, Mohammed Deif, Ismail హనీయఫ్లకు warrant జారీ చేయనుందని తెలిపారు. అయితే ఇలాంటి విషయాలపై నిర్ణయం తీసుకునేందుకు ఐసీసీ జడ్జీలు కనీసం రెండు నెలల సమయం తీసుకుంటారని పేర్కొన్నారు. ఐసీసీలో ఇజ్రాయెల్ సభ్యదేశం కాదు కాబట్టి అరెస్టు వారెంట్ జారీ చేసిన వెంటనే netanyahu కానీ గాలంట్ కానీ తక్షణం వచ్చిపడే ఇబ్బంది ఏమీ లేదు. అయితే విదేశాలకు ప్రయాణించడం మాత్రం ఇద్దరికీ కష్టమే. ఐసీసీ సభ్య దేశాల్లో అడుగు పెడితే అరెస్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి విదేశీ ప్రయాణం ఇబ్బందికరంగా మారుతుందని నిపుణులు చెబుతున్నారు. కాగా గాజాలో యుద్ధ నేరాలకు పాల్పడ్డమనే ఆరోపణలను ఇజ్రాయెల్ ప్రధాని netanyahu ఖండించారు. కరీం ఖాన్ ఆరోపణలు తనతో పాటు ఇజ్రాయెల్ ఆర్మీకి, ఇజ్రాయెల్ పౌరులపై దాడిగానే పరిగణిస్తామని స్పష్టం చేశారు. అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ కూడా netanyahuకు మద్దతుగా నిలిచారు. ఐసీసీ చీఫ్ ప్రాసిక్యూటర్ వ్యాఖ్యల్ని కొట్టిపారేశారు.